Hey guys, welcome back to our channel Raju Bharati official. ఎలా ఉన్నారండి అంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజైతే మేము చింతామణి అమ్మవారి గుడికి వచ్చామన్నమాట. ఈరోజు గురు పౌర్ణమి కదా, అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు అండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షా పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన లైఫ్లో ఏదైనా ఒక ముందడుగు వేసాము అంటే అది గురువులతో, అమ్మ నాన్నల తర్వాత గురువుతోనే స్టార్ట్ అవుతుంది. సో గురువులందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే ఇప్పుడైతే మేము గుడి లోపలికి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడ నేను బయట దీపం పెడుతున్నాను, ఆయన పెట్టమని చెప్పారు. ఇంకా దగ్గరలో ఎవరైనా ఉంటే మీరు ఈ చింతామణి అమ్మవారి గుడిని ఒకసారి విజిట్ చేయండి. చాలా ఫేమస్ టెంపుల్, చాలా మంచి, అంటే కోరుకునే కోరికలన్నీ తీర్చుతుంది అని ఒక నమ్మకం అన్నమాట. ఫైనల్గా అయితే నేను ఇక్కడ దీపం పెట్టాను. ఇంకా మా దర్శనం అయితే ఇలా అయిపోయిందన్నమాట. ఇంకా నేను లోపలైతే చూపించలేదు. ఆఫ్టర్ దర్శనం మేము ఇంకా మా మా ఇంటి అమ్మవారు భూలోకమాత అంటారు కదా, అది ఇక్కడికి త్రీ కిలోమీటర్స్ పాలెమని బీచ్ దగ్గరలో ఉంటుందండి ఆ విలేజ్. కానీ ఆ విలేజ్కి వెళ్ళే వ్యూ మాత్రం సూపర్గా ఉంటుంది. అందులోనూ వర్షాలు, చుట్టూ పొలాలు ఉండటం వల్ల భలే ఉందన్నమాట. ఆ విడి అది కూడాను చూడండి. ఇంకా మేము దర్శనం అయినాక ఇక్కడ కాసేపు కూర్చున్నాము. కొన్ని రీల్స్ కూడా నేను షూట్ చేసి, అంటే మా ఆయన నా కోసం షూట్ చేశారు. ఇంకా కాసేపు చాలా పీస్ఫుల్గా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. యాక్చువల్లీ ఒక టెన్ టు ట్వంటీ డేస్ నుంచి ఇద్దరికీ అస్సలు ఒంట్లో బాగుండట్లేదు. సో ఇద్దరికి కొంచెం తగ్గినాక ఇలాగా మైండ్ రిలీఫ్ అయ్యేటట్టు ఉండాలి, ఇంకొంచెం మంచిగా మనలో మనం మోటివేట్ చేసుకోవడమే అనుకోవాలి. ఇంకా మంచిగా ఈరోజైతే మార్నింగ్ నుంచి గుడ్ల గుళ్ళు తిరగడమే అయిపోతుంది, అలానే అనుకోవాలి. ఇంకా మీరు అనొచ్చు షాప్ తీయలేదా అని. మార్నింగే షాప్ తీసామండి. క్లైమేట్ ఇలా ఉండడం వల్ల బిజినెస్ కూడా చాలా తక్కువ ఉంది. సో గుడికి వెళ్ళి మళ్ళీ ఎప్పుడులానే షాప్కి వెళ్ళిపోవడమే అనమాట. ఇక్కడ కాసేపు కూర్చున్నాము. మా ఆయన ఎక్కడికి వచ్చినా సరే ఈ బిజినెస్ విషయాలు మాట్లాడుతూనే ఉంటారండి. ఇంకా ఫైనల్గా అయితే ఇదే గుడి. మీరు దగ్గరలో ఎవరైనా ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. కవిటి కవిటి చింతామణి అమ్మవారి గుడి. ఇంకా అక్కడ నుండి చెప్పా కదా మా ఇంటి అమ్మవారి గుడికి వెళ్తామని. చూసారా వ్యూ భలేగుంటుంది, అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా అందులో వర్షము ఇలా క్లౌడీ క్లౌడీగా ఉండడం వల్ల ఇంకా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. ఇంకా మేము ఇక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఇంకా అవి ఇవి మాట్లాడుకుంటూ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ కూడా పూజ బాగానే అయింది. ఆ వీడియో ఉందో లేదో చూస్తాను, ఉంటే యాడ్ చేస్తాను.
ఇంకా అక్కడ పూజ అయినాక రిటర్న్ అయితే మేము ఇంటికి వచ్చాము. చాలా చాలా పీస్ ఆఫ్ పీస్ఫుల్గా అనిపించింది ఈరోజు ఎందుకో అస్సలు. మేము ఇంకా ఇంకో విషయం చెప్పాలి, మేము ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు అస్సలు వర్షమే లేదు లక్కీగా. అటు నుండి వచ్చేటప్పుడు మాత్రం వర్షం పడింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎందుకంటే పూర అంటే మేము పూర్తిగా తడిచిపోలేదు, కొంచెమే తడిచి లైట్ లైట్గా తడిచాము, కానీ బ్రహ్మాండంగా అనిపించింది, అంత అద్భుతంగా అనిపించింది అనమాట వ్యూ. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ దగ్గరలోనే నుండి ఇటువైపు నుండి ఆ విలేజ్ తర్వాత బీచ్ ఉంటుంది. కాకపోతే మేము వెళ్ళలేదు, టైం అయిపోతుంది షాప్కి వెళ్ళాలి అని చెప్పి. చూసారా ఎంత బాగుందో. ఇంకా దర్శనం అక్కడికి వెళ్ళాక అది యాక్చువల్లీ మా ఆయన వాళ్ళ అత్త అన్నమాట. తను అక్కడ పూజలు చేస్తూ ఉంటుంది, తనే పూజ కూడా చేసింది మాకు బాగా. ఇంకా చాలా ఉన్నాయండి లైఫ్లో, ఇంకా బిజినెస్ బాగా ఇంకా బాగా సక్సెస్ అవ్వాలి అని చెప్పి ఇంకా ఇంకా అన్ని కోరికలు ఉంటాయి కదా, మనుషులం కదా, అవన్నీ నెరవేరాలి అని చెప్పి ఇంకా అవి కోరుకొని రిటర్న్ అయితే మేము బ్యాక్ రిటర్న్ వస్తాము. ఇంకా ఇక్కడ మా ఆయన ఏం చెప్తున్నారు అంటే, అప్పుడు రోజుల్లో వీళ్ళు ఈ గుడికి ఎలా వచ్చేవారు, ఇక్కడ ఎలా ఉండేది ప్లేసెస్, ఈ ఊరికి రవాణా సౌకర్యం ఏమి ఉండదు కదా, అవన్నీ చెప్తున్నారనమాట. ఇదే ఆ విలేజ్, ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము. ఇప్పుడిప్పుడే వ్లాగింగ్ చేయడం వల్ల ఇంకా అందరి ముందు వీడియోస్ తీయాలి అంటే కొంచెము కష్టం, కష్టం కాదు మొహమాటంగా ఉంది. చేస్తాము, ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ వస్తాయి, తప్పకుండా మీరు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తే కదా మళ్ళీ మాకు కూడా మోటివేషన్ లాగా ఉంటుంది. ఫైనల్గా అయితే ఇగో ఇంటి దగ్గరకు వస్తాము. ఇది ఒక చిన్న విలేజ్ అండి, ఒక ట్వంటీ ట్వంటీ హౌసెస్ ఏమో ఉండొచ్చు. ఇంకో ఇదో ఇగో ఆవిడ పూజ చేస్తున్నారు. ఇంకా పవర్ లేదండి, వర్షం కదా. ఇంకా పూజ అయినాక రిటర్న్ వస్తాము. చెప్పాను కదా మేము వచ్చేటప్పుడు క్లౌడీగా అయిపోయింది అని చెప్పి, ఫుల్గా అస్సలు వర్షం ఇలా అలా పడలేదు. ఫైనల్గా అయితే మేము ఇంటికి వస్తాము. అంతే ఈ వీడియో గైస్.